Hi masters, divine morning to everyone. Welcome to J P S Wisdom. మనం eight thousand seeds of joy తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాం. ఇప్పటి వరకు మనము ట్వంటీ సెవెన్ పార్ట్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు ట్వంటీ ఎయిత్ పార్ట్. నేను అంటే అహం, నేనే అంటే అహంకారం. ఈ అహం అనేది ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. ఆత్మ స్థూల దేహంలో ఉన్న, కాంతి దేహంలో ఉన్న, చైతన్య స్వరూపంగా ఉన్న ఈ అహం అనేది ఎల్లప్పుడూ ఆత్మను అంటిపెట్టుకునే ఉంటుంది మాస్టర్స్. అయితే ఈ అహం అనేది ఎల్లప్పుడూ మనకు లోబడి ఉండాలి. అందుకు మనం ఎల్లప్పుడూ అపరిమితమైన ఆనంద స్థితిలో ఉండాలి. అప్పుడే మనలో Creativity పెరుగుతుంది. ఏదో సాధించాలి, ఏదో తెలుసుకోవాలి, నేను అనేదానికి ఒక ఐడెంటిటీ ఉండాలి అనే తపన ఉంటుంది. లేదంటే ఈ అహానికి మనం లోబడినట్లయితే అది అహంకారంగా మారి మన పతనానికి దారితీస్తుంది. అయితే ఈ అహంకారం యొక్క ఛాయలు స్వాధిష్టాన చక్రంలో విపరీతంగా ఉచ్చ స్థితిలో ఉంటాయి. కానీ దీని మొదలు మాత్రం మూలాధారాలోనే స్టార్ట్ అవుతుంది. అలాగే మణిపూరకలో ఈ అహం యొక్క ఛాయలు ఉంటాయి అని మనకి మహాదేవి లక్ష్మి చెప్తున్నారు. అందుకే మనము కొన్ని ఓర్చుకోలేని స్థితిలో నా కడుపు మండిపోతుంది, నా కడుపు రగిలిపోతుంది అని అంటుంటాము. అదే అసిడిటీ, గ్యాస్ ప్రాబ్లంకి కారణం. మణిపూరక చక్రం జఠరాగ్ని, అందుకే దీన్ని సోలార్ ప్లెక్సెస్ అంటాము. స్త్రీ పుట్టుకతోనే ఆధ్యాత్మికంగా జన్మ తీసుకుంటుంది. ఎందుకంటే మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక మూడు చక్రాలు యాక్టివేషన్లో ఉంటాయి. అనాహత నుంచి తన ప్రయాణాన్ని మొదలు పెడుతుంది కాబట్టి అందుకే తనకి తల్లి అయ్యే అర్హతను కలిగి ఉంటుంది. పురుషుడు ప్రాపంచిక స్థితిలో జన్మ తీసుకుంటాడు కాబట్టి తను మూలాధార స్థితి నుంచి తన ప్రయాణాన్ని కొనసాగించాలి కాబట్టి పురుషునిలో అహంకారపు ఛాయలు ఎక్కువగా ఉంటాయి మాస్టర్స్. అయితే కొంతమంది స్త్రీలలో పురుషత్వపు స్థితి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా ఈ అహంకారపు ఛాయలు అనేది అధికంగా ఉంటాయి. అలాగే హిట్లర్ని ఎగ్జాంపుల్గా తీసుకొని మహాదేవి లక్ష్మి మనకి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అందుకే ఈ అహాన్ని ఎప్పుడు అదుపులో ఉంచుకోవాలి అంటే మనం ఎల్లప్పుడూ భూమాతతో అనుసంధానమై ఉండాలి, ప్రకృతి ప్రకృతితో కలిసి జీవించాలి, ఎల్లప్పుడూ అత్యున్నతమైన అవధులు లేని పరమానందపు స్థితిలో ఉండాలి. అలాగే రకరకాల కళలు, Creativity, నైపుణ్యతను కలిగి ఉండాలి అని మనకి మహాదేవి లక్ష్మి చెప్పారు. అందుకే పత్రిసారు కూడా ప్రతి ఒక్కరూ ఏదో ఒక కళను అభ్యసించాలి, అద్భుతమైన సంగీతాన్ని వినాలి, ఎప్పుడూ ఏదో ఒక కొత్తదనంతో ఏదో. ఇరవై ఎనిమిదవ భాగం పరమానందం, హాస్యం, సృజనాత్మకత. ఆనంద ఆనందమాల యొక్క వివిధ పరిమాణాలు తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది. ఉదాహరణకు పరమానందం హాస్యానికి ఏ విధంగా సంబంధితమవుతుంది? Lakshmi Devi, పరమానందం ఆనందమాలపై ఆధారపడి ఉన్నందువల్ల పరమానందమే హాస్యం, మరి హాస్యమే పరమానందం అని గుర్తిస్తారు. అందువల్లే కడుపు చెక్కలయ్యేలా నవ్వటం ఒక స్వచ్ఛమైన మరి సృజనాత్మకమైన శక్తి. నవ్వటానికి అడ్డు ఉందంటే ఆమోదపు కోరిక ఉన్నట్లు. అందువల్ల అటువంటి నవ్వు ఇతరులకు నకిలీదిగా అనిపిస్తుంది. ఇటువంటి నవ్వులు కొన్ని సమావేశాల్లో తామే ముఖ్యం అనుకున్న వారి నుంచి వెలువడుతుంది. ఆధ్యాత్మిక మార్గానికి అంకితమైన వారు కూడా ఎక్కువగా నవ్వరు. జ్ఞానంతో కూడిన అర్చకులు లేదా మత గురువులు అసలు నవ్వకూడదని వారికి శిక్షణ ఇస్తారు. వారు నవ్వకూడదని శిక్షణ పొందాక ఇతరులు నవ్వాలని ఏ విధంగా బోధించగలరు? హాస్యపూరిత నవ్వు. కాబట్టి మీ జీవితంలో ప్రతిరోజు కొన్ని హాస్యపూరిత క్షణాలను భాగంగా చేసుకోండి. ఆనంద, అందువల్లే మనకు హాస్యపూరితంగా ఉండే బుద్ధుడు, Laughing Buddha ఉంటాడా? Lakshmi Devi, అవును, అందువల్ల నేను ఎక్కువగా నవ్వుతుంటాను. మీరు నన్ను పరమానందపు దేవతగా మరి హాస్యానికి చిహ్నంగా అనుకోవచ్చు. ఆనంద, కొన్నిసార్లు వేళాకోళాలు ఇతరులకు మర్యాదగా అనిపించకపోవచ్చు. అందువల్ల నేను మీతో ఎక్కువ వేళాకోళం చేయను. Lakshmi Devi, మీరు చక్కగా నవ్వించాలి, కానీ సమయం సందర్భం ఉండాలి, అంతే. ఆనంద, నిజమే, ఎల్లప్పుడూ వేళాకోళం చేయకూడదు, ఎందుకంటే అది కొన్ని సందర్భాలకు సరితూగదు. Lakshmi Devi, మనం ఇతరుల గురించి ఆలోచించినట్లే వారు కూడా మన గురించి ఆలోచిస్తే మనం మరింతగా నవ్వచ్చు. చిన్నపిల్లల్ని చూడండి, వారికి చిన్న చిన్న విషయాలు కూడా చాలా నవ్వు తెప్పిస్తాయి. కానీ వారు ఎదిగే కొద్దీ ఎలా నవ్వాలి, మరి ఎప్పుడు నవ్వాలి అన్న షరతులను విధించుకుంటారు. ఆనంద, నేను చిన్నపిల్లవానిగా ఉండేటప్పుడు చాలా నవ్వేవాడిని. నా వయసు పెరిగే కొద్దీ ఆ నవ్వు తగ్గిపోయింది. కొంతకాలంగా నేను నా నవ్వుని తిరిగి తెచ్చుకున్నాను. ఇప్పుడు ఆనందంగా ఉన్నాను. Lakshmi Devi, ఇతరులను నవ్వటానికి ప్రేరేపించటానికే ఈ పుస్తకంలో నేను చాలా హాస్యపూరితంగా ఉన్నాను.
జేడ్ పనిచేసేటప్పుడు తను చాలా నవ్వుతూ ఉంటుంది. తన నవ్వు నుంచి వచ్చే పరమానందం తనతో పాటు పనిచేసే వారు అనుభూతి చెందుతారు. ఆ నవ్వు వారిని ఏ విధంగా స్వస్థపరుస్తుందన్నది వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. వేరే విధంగా చూస్తూ విషయాన్ని ఎక్కువ తీవ్రంగా ఆలోచించకుండా ఉండటాన్ని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఒకసారి వాళ్ళు ఆ విషయాన్ని అర్థం చేసుకుని దుఃఖాన్ని వదిలేసినప్పుడు తిరిగి చిరునవ్వుని చిందించటం మొదలు పెడతారు. ఆనంద, ఈ పుస్తకంలో చాలా హాస్యపూరితమైన విషయం ఉందంటారా? Lakshmi Devi, ఓ, అక్కడక్కడ కొన్ని సరదా విషయాలు ఉన్నాయి. ఏదేమైనా ఇది ఒక గంభీరమైన పుస్తకం. హాస్యపూరిత నవ్వు. ఆనంద హాస్యపూరిత నవ్వు. నా తల్లిదండ్రులను మరి నా సోదరులను కలవటానికి నేను ఇంటికి వెళ్ళినప్పుడు కుటుంబం అంతా చాలా సమయం సంతోషంతో నవ్వుతూ గడుపుతాం. మా అమ్మ ఎక్కువగా నవ్వుతూ ఉంటుంది. Lakshmi Devi, అది వారి జన్యువుల పైన ప్రభావం చూపుతుంది. అది మీ కుటుంబానికి ఎంతో సహాయపడుతుంది. ఈసారి మీ తల్లిని కలిసినప్పుడు ఆవిడ తన జీవితంలో మరింత హాస్యాన్ని నింపుకోవాలని గుర్తు చేయండి. ఆనంద, నేను లేనప్పుడు తాను ఎక్కువగా నవ్వలేదని నాకు చెప్తూ ఉంటుంది. Lakshmi Devi, తాను నవ్వగలదని తనకు చెప్పండి. నవ్వటానికి చాలా విషయాలు ఉన్నాయి. పిల్లలతో కలిసి ఉండి వారితో నవ్వవచ్చు. తాను పెరిగిన పితృస్వామ్య నిబంధనలతో కూడిన సమాజం కారణంగా కేవలం కొన్ని విషయాలకు మాత్రమే నవ్వాలని తన మనస్సుకి శిక్షణ ఇవ్వబడింది. తన చేతుల్లో లేనంత ఎక్కువగా తాను నవ్వవచ్చు. కాబట్టి మీరు తనకి సమాజపు నిబంధనలతో సంబంధం లేకుండా పరమానందాన్ని అనుభూతి చెందేలా నవ్వటానికి సహాయపడవచ్చు. ఆనంద, ఒక జన్ చిత్రపటం ఉంది. అందులో బలమైన గాలికి ఏమాత్రం కదలకుండా ఉన్న ఒక ఆకుని గాలిచే నెట్టివేయబడుతున్న ఇద్దరు సన్యాసులు చూస్తుంటారు. వాళ్ళిద్దరూ పగలబడి నవ్వుతుంటారు. ఎందుకంటే వారికి మనకు ఈ చిన్న ఆకుకి మధ్య ఎటువంటి తేడా లేనప్పుడు మనం ఎవరం అన్న అవగాహన వచ్చింది. Lakshmi Devi, అవును నిజమే. ఆ సన్యాసులు ఎంత పరమానందంతో ఉన్నారంటే వారి శూన్యస్థితి నుంచి హాస్యం బయటకు వస్తోంది. ఆ చిత్రపటం హాస్యమే పరమానందం అన్న దానికి నిదర్శనం. మనుషులకు Disney Land ఎందుకు అంత అద్భుతంగా అనిపిస్తుందని ఒకసారి ఆలోచించండి. అక్కడికి అందరూ తమ కుటుంబాలతో కలిసి చాలా సరదాగా గడపడానికి వెళ్తుంటారు. చాలా స్వస్థత చేకూరుతుంది. డిస్నీల్యాండ్ని సృష్టించిన వారు మనుష్యుల జన్యువులను సంతోషం మరి హాస్యంతో మార్చడానికి మానవులకు సహాయపడ్డామని ఎవరు అనుకుంటారు? ఆనంద, నిజమా? హాస్యం మన జన్యువులతో మార్పుని తీసుకురాగలదా?
Lakshmi Devi: అవును, ఎందుకంటే హాస్యం మన శరీర కణాలలో నూతన మార్గాలను సృష్టిస్తుంది. ఆనంద: ఓ, అయితే Disney Land కూడా ఆధ్యాత్మిక స్వస్థత ప్రదేశం అని అంటున్నారా? Lakshmi Devi: అవును, ఎందుకంటే కుటుంబాలు అక్కడికి సంతోషం మరి హాస్యపూరితంగా నవ్వుకోవడానికి వెళ్తాయి. ఒక జెన్ చిత్రం ద్వారా లేదా ఒక మిక్కీ మౌస్ ద్వారా అనుభూతి చెందే శక్తి ఒకే విధంగా ఉంటుంది. ఆనంద: ఇంతకు ముందు పరమానందమే హాస్యం మరి హాస్యమే పరమానందం అని చెప్పారు. పరమానందాన్ని హాస్యంగా మరి హాస్యాన్ని పరమానందంగా ఏది మారుస్తుంది? Lakshmi Devi: ఎవరైనా మనస్ఫూర్తిగా నవ్వినప్పుడు పరమానందపు అనుభూతిని చెందినట్లయితే అవి రెండు ఒక్కటే. ఆనంద: అంటే పరమానందంలో చిరునవ్వు లేదా? Lakshmi Devi: పరమానందం లేదు. ఆనందమూలం అనేది మూడవ చక్రంలో ఉన్న సృజనాత్మక శక్తి. మనం ఎప్పుడైతే ఈ శక్తిని పూర్తిగా దగ్గరగా తీసుకుంటామో అందులో హాస్యాన్ని ఎల్లప్పుడూ కనుగొంటాం. ఎలా నవ్వాలి అన్నది ఎవ్వరూ ఆలోచించరు. అటువంటి హాస్యపూరితంగా ఉండటంలో ఎటువంటి ఆలోచన లేదు. అది మన స్వంత స్వభావం. ఆనంద: ఇటువంటి సంతోషంతో నిండిన చిరునవ్వుని మనం ఎల్లప్పుడూ అనుభూతి చెందగలమా? Lakshmi Devi: ఇది మీ స్వభావం. మీరు ఎంత ఎక్కువ అయితే శూన్యతకు కట్టుబడి ఉంటారో అంత ఎక్కువగా ఈ సంతోషంతో నిండిన చిరునవ్వు ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీరు ఈ సమాజం యొక్క కట్టుబాట్ల వల్ల ఎల్లప్పుడూ సంతోషమైన చిరునవ్వు ఉండకూడదని అనుకుంటారు. కానీ మీరు దాన్ని మార్చుకోవచ్చు. ఉదాహరణకు మీరు యోగా చేస్తున్నప్పుడు ఒక చిరునవ్వుతో అభ్యసించండి. మీకు ఒక కొత్త అనుభూతి కలుగుతుంది. ఎప్పుడైతే మూడవ చక్రం సంతోషంతో నిండిన చిరునవ్వుతో ఉంటుందో అది మొదటి మరి రెండవ చక్రాలకు పోషణను అందించడమే కాకుండా ఉన్నత చక్రాలకు కూడా పోషణనిస్తుంది. పైన ఉన్న విధంగానే క్రింద ఉంటుంది, అదేవిధంగా మధ్యలో కలుస్తుంది. అనాహత చక్రం మధ్యలో ఉందని చాలామంది అనుకుంటారు, కానీ మధ్యలో ఉన్నది మణిపూరక చక్రం. ఏ చక్రం నుంచి స్వస్థతను మొదలు పెట్టాలని మీరు అడిగితే నేను మూడవ చక్రం అని చెప్తాను. నీటిలో చిన్న రాయిని విసిరినప్పుడు అది మిమ్మల్ని అంచు నుంచి మొదలు పెట్టలేదని ప్రశ్నిస్తుందా? ఆనంద: లేదు. Lakshmi Devi: మీరు నవ్వాల్సి ఉంది, నవ్వండి. ఆనంద హాస్యపూరిత నవ్వు. ఈ హాస్యం గురించిన జ్ఞానాన్ని నేను చాలా శ్రద్ధగా మరి గాఢంగా అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. Lakshmi Devi: మీరు దీర్ఘ శ్వాస తీసుకుని లోపల నుంచి హాస్యపూరితంగా ఉన్నట్లయితే ఇంకా బాగా అర్థం చేసుకోగలరు. ఒకసారి ఆలోచించండి, ఒక రాయిని మీరు నీటిలో విసిరినట్లయితే అల బయటకు విస్తరిస్తుంది ఒక ఐదు సెకండ్ల తర్వాత.
ఆనంద, ఓ ఇప్పుడు అర్థమైంది. మనం మొదటి చక్రం నుంచి మొదలు పెడితే ఆ రాయిని కొలను అంచులో విసిరినట్లు అలా చేయటం వల్ల చాలా తక్కువ అలలు వస్తాయి. అదే మనం మూడవ చక్రంలో మొదలు పెడితే, అంటే రాయిని కొలను మధ్యలో విసిరినట్లయితే అది విస్తరిస్తూ చాలా అలలను సృష్టించి కింది మరి పైన ఉన్న చక్రాలను చేరుకుంటుంది. Lakshmi Devi, ఖచ్చితంగా పరమానందంతో మరి హాస్యంతో మీ మూడవ చక్రాన్ని తెరిచినప్పుడు అది మీ క్రింది రెండు చక్రాలను తెరుస్తుంది. అందువల్లే మనకు గంభీరమైన బుద్ధుడు కాకుండా లాఫింగ్ హాస్యపూరితమైన బుద్ధుడు ఉన్నాడు. ఆనంద, ఓ ఇది చాలా లోతైన జ్ఞానం. ఈ జ్ఞానం నాకు బాగా నచ్చింది. Lakshmi Devi, పరమానందం మరి హాస్యం మీకు ఈ జ్ఞానాన్ని వేగంగా అర్థం చేసుకోవడానికి సహాయపడింది. ఆనంద, సరే మనం తిరిగి పరమానందం మరి హాస్యం గురించి మాట్లాడుకుందాం. ఈ రెండు ఒకటే అంటే ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది. మీరు పరమానందంతో నాట్యం చేస్తున్నారంటే మీరు హాస్యంతో ఉన్నట్లా? Lakshmi Devi, నాట్యం చిరునవ్వుతో కూడిన పరమానందాన్ని తీసుకువస్తుంది. డంఖాలు మోగిస్తున్నప్పుడు కూడా చిరునవ్వుతో కూడిన పరమానందాన్ని తీసుకువస్తుంది. మీరు ఆ నాట్యంలో పూర్తిగా నిమగ్నమైనట్లయితే ఆ చిరునవ్వుతో కూడిన పరమానందం కలిసి ఉంటుంది. ఇతరుల ఆమోదం కోసం చేసినట్లయితే ఆ నాట్యం చేసేవారిలో నేనే అందరికన్నా బాగా చేస్తున్నానా అని ఆలోచిస్తుంటారు. అప్పుడు మీరు ఆ చిరునవ్వుతో కూడిన పరమానందాన్ని అనుభూతి చెందలేరు. ఆనంద, ఆహా. Lakshmi Devi, ఎవరైతే బయటికి వెళ్ళి డ్యాన్స్ ఫ్లోర్ అందరూ కలిసి సరదాగా నాట్యం చేసే ప్రదేశంలో నాట్యం చేస్తారో అక్కడ ఎంత చిరునవ్వు కనిపిస్తుందో చూడండి. అది చిరునవ్వుతో కూడిన బుద్ధుని పరమానందం. ఎంత ఎక్కువగా అందులో మీరు నిమగ్నమవుతారో అంత ఎక్కువ పరమానందం ఆ నాట్యంలో ఉంటుంది. ఫ్లెమెన్కో నృత్యం స్పెయిన్ దేశపు నృత్యాల్లో కొన్ని జటిలమైన నాట్య కదలికలు ఉన్నప్పటికీ అది ఒక అందమైన నృత్యంగా మారుతుంది. అది కొంత హాస్యరహితంగా కనిపించినప్పటికీ ఫ్లెమెన్కో నాట్యకారులు భూమిని తమ కాళ్లతో ఢంకాలు మాదిరిగా మోగిస్తుంటారు. అదేవిధంగా వివిధ సంప్రదాయాలకు సంబంధించిన వివిధ రకాల మనుషులు చాలా సంతోషంతో మరియు నవ్వుతూ ఒక వేడుకలా నాట్యం చేస్తుంటారు. ఈ చిరునవ్వుతో కూడిన పరమానందం అందరూ వెతుకుతున్న పవిత్రమైన పాత్ర లాంటిది. ఈ పరమానందంలో ఉండటం అంటే అత్యంత సృజనాత్మక స్థితిలో ఉన్నట్లు. మీ పూర్తి శరీరం మరి హృదయం సంతోషంతో నవ్వగలదు. ఒక బిడ్డను ఉయ్యాలలో వేసి ఊపుతున్నప్పుడు మీరు ఈ సంతోషంలో ఉంటారు. సరదాగా నడకకు వెళ్ళినప్పుడు మీరు కేవలం మనుషులను ఈ పరమానందంతో గమనిస్తుంటారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మీరు ఎవరినైనా చూసినప్పుడు అక్కడ మీకేదో నవ్వు వచ్చే విషయం కనిపించి నవ్వినట్లయితే వారు మిమ్మల్ని ఏమైనా అనుకుంటారేమో అని ఆశ్చర్యపోతుంటారు. కొన్నిసార్లు ఏమైనా అనుకునే అవకాశం ఉంది. అందువల్ల అది హాస్యపూరిత క్షణం అయినప్పటికీ మీరు ఎల్లప్పుడూ కూడా కరుణతో ప్రవర్తించాలి. అది ఇద్దరు పిల్లలు కలిసి ఏమీ లేని దాని గురించి పగలబడి నవ్వినట్లు. ఆనంద, సరే, మీరు చెప్తున్నప్పుడు వింటున్న నాకు కూడా నా లోపల ఈ హాస్యం చెలరేగుతోంది అనిపిస్తోంది. ఇది శూన్యం నుంచి వెలువడుతున్నందువల్ల చాలా సృజనాత్మకంగా ఉన్నట్లుంది. Lakshmi Devi హాస్యపూరిత నవ్వు. అవును, అదే ముఖ్య ఉద్దేశం. ఏది హాస్యపూరితమైనది మరి ఏది కాదు అన్న విషయం పట్ల ఉన్న ఆలోచనలు మనుష్యులు వదిలేస్తే వారు ఈ పరమానందపు శక్తిని విశ్లేషించకుండా పూర్తిగా తీసుకోగలరు. ఇది మనస్సు నుంచి శూన్యతకు ఉన్న సులభమైన మార్గం. శ్రీశ్రీ వంటి వారిని చూసినప్పుడు ప్రతి ఒక్కరికి ఆయనలా ఉండాలని అనిపిస్తుంది. ఆయన ఎల్లప్పుడూ సంతోషంగా నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు. ప్రపంచం అంతటినీ అదే హాస్యపూరితంగా చూస్తుంటారు. ఆనంద, నిజంగానే ఆయన ప్రపంచాన్ని హాస్య దృక్పథంతో చూస్తారా? Lakshmi Devi, అవును, చూస్తారు. హాస్యపూరిత నవ్వు. ఎందుకంటే ప్రపంచం అలానే ఉంది. ఆనంద, ఇప్పుడు నేను మీతో పైనుంచి క్రిందకు మాట్లాడుతున్నాను. అది కొంత నవ్వుతో మొదలయ్యి మొత్తానికి క్రిందకు వచ్చి తర్వాత నా పదాలు నా పక్కన ఉన్న గోడ మీదకి ఎక్కాయి. ఇంతకుముందు మీతో మాట్లాడుతున్నప్పుడు నాకు ఈ విధంగా అనిపించలేదు. Lakshmi Devi, అది మీకు చాలా మంచిది. ఆనంద, సరే, సహజంగా మీతో మాట్లాడుతున్నప్పుడు నేను చాలా క్రమశిక్షణతో ఉంటాను. అలా ఉండాలా? Lakshmi Devi, సరే, మీరు ఎల్లప్పుడూ అదే విధంగా ఏమీ లేరు. ఆనంద, కానీ నేను మరింత క్రమశిక్షణతో ఉండాలా? Lakshmi Devi, మీ సహజ స్వభావంతో ఉండేలా మిమ్మల్ని మీరు అనుమతించుకోవాలి. నా కోసం మీరు చేసే ప్రతిదీ గొప్ప భక్తితో చేస్తున్నందుకు నేను మిమ్మల్ని మెచ్చుకుంటున్నాను. హాస్యాన్ని అనుమతించటం అంటే మీరు నాకు గౌరవం ఇవ్వటం లేదని కాదు. ఇది ఒక అర్థవంతమైన ప్రవర్తన. చర్చిలో తల్లి తన చేతులను బల్లపై ఉంచినప్పుడు పక్కన ఉన్న మా తమ పిల్లలను నిశ్శబ్దంగా ఉండమని చూసి సూచిస్తుంది. కొన్నిసార్లు నిశ్శబ్దంగా ఉండవలసిన సమయం ఉంటుంది. కానీ అటువంటి సమయాల్లో కూడా మీ అంతరంగంలో పరమానందంతో కూడిన చిరునవ్వును కలిగి ఉండవచ్చు. ఆనంద, ఈ పరమానందపు చిరునవ్వు యొక్క భావన ఇప్పుడు చాలా లోతుగా ఉంది. పరమానందం మరి హాస్యం అనే రెండు పదాలు శక్తిని వేరుపరుస్తాయి. Lakshmi Devi, అది సృజనాత్మకత కలిగి ఉన్న ఒకే శక్తి. ఇప్పుడు మీరు పరమానందం గురించి మాట్లాడినప్పుడు అందులో హాస్యం మరి సృజనాత్మకత కలిసే ఉంటాయి. మీరు లోతుగా అర్థం చేసుకునే కొద్దీ పరమానందం అనేది పరమానందం, హాస్యం, సృజనాత్మకతగా మారుతుంది.
ఆనంద, నా జీవితంలో ఉన్న అన్ని ఆనందపు క్షణాలలో కూడా పరమానందం, హాస్యం, సృజనాత్మకత అనే ఏకత్వాన్ని అనుమతించి ఉండవలసిందని అనుకుంటున్నాను. అప్పుడు మరింత సజీవంతో ఉన్నట్లు అనిపించేది. అయితే వాస్తవికతలో ఈ క్షణాలు ఎప్పుడు కూడా మరింత సజీవంగా ఉంటాయి, కానీ వాటిని నేను ఆ విధంగా చూడలేకపోయాను. Lakshmi Devi, మీరు ఈరోజు ఏదో కొత్తది నేర్చుకున్నందుకు నాకు ఆనందంగా ఉంది. ఈ సంపూర్ణ ఆనందం చాలా స్వస్థతని చేకూరుస్తుంది. ఆసుపత్రికి వెళ్ళి అక్కడ క్యాన్సర్ వార్డులోని పిల్లల్ని చూసినప్పుడు, వారు ఏదో ఒక రోజు శరీరాన్ని విడిచి వెళ్తారని తెలిసినప్పుడు వారితో కొంతసేపు ఆనందంతో నవ్వుతూ ఉండాలి అని మీరు ఆశించే ఆశించరా? లేదా కేవలం ఒక పక్క నిశ్శబ్దంగా కూర్చుని ఉంటారా? ఆనంద, ఆనందంతో నవ్వుతూ ఉండాలని అనుకుంటాను. Lakshmi Devi, సరిగ్గా చెప్పారు. ఆ ఆనందంతో నవ్వటమే సృజనాత్మకత. ఈ సంపూర్ణ పరమానందమే స్వస్థత. కాబట్టి ఇప్పుడు మీరు నాట్యం చేసినా, యోగా చేసినా దానిని పరమానందం, హాస్యం, సృజనాత్మకతతో చేయండి. అప్పుడే మీకు సంపూర్ణ అనుభూతి కలుగుతుంది. ఆనంద, నా చిన్నతనంలో అంటే పన్నెండు సంవత్సరాల వయసులోని ఒక స్పష్టమైన అనుభూతిని నేను గుర్తు చేసుకుంటున్నాను. అది పంతొమ్మిది వందల డెబ్బైల నాటి కాలం. ఆ సమయంలో భారతదేశంలో నా వయస్సు పిల్లల్ని అర్ధరాత్రి బయటకు పంపేవారు కాదు. కొన్ని అనుభవాలను నేను స్పష్టంగా గుర్తు తెచ్చుకోగలను. స్నేహితుడు నేను కలిసి నడుస్తూ ఉండేవాళ్ళం. కానీ ఒకరి దుఃఖం ఒకరు, ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నప్పుడు ఇద్దరి ముఖంలో పరమానందం ఉండేది. ఆ అర్ధరాత్రి బయట నడవడం అనేది ఒక సాహస చర్యగా అనిపించి లోపల నుంచి పరమానందంతో నిండిన నవ్వు బయటికి వచ్చేది. మళ్ళీ కొంచెం సేపు నిశ్శబ్దంగా ఉండేవాళ్ళం. కానీ వెనక్కి తిరిగి చూసుకుంటున్నప్పుడు మేమిద్దరం మా లోపల ఆ పరమానందాన్ని ఆపుకోవడం చాలా కష్టంగా అనిపించేది. ఆ నవ్వుని ఆపుకుంటూ మా ముఖంలో పెద్ద చిరునవ్వు బయటపడేది. పగటిపూట కూడా దాని గురించి ఆలోచించినప్పుడు నాకు చాలా ఆనందంగా ఉండేది. రాత్రిపూట మాత్రమే ఈ పరమానందాన్ని ఎందుకు అనుభూతి చెందుతున్నాను? రాత్రిపూట అంత ప్రత్యేకమైనది ఏముంది? ఆ పరమానందాన్ని మేము అనుభూతి చెందినప్పుడు మా పరమానందంతో నిండిన నవ్వులో వ్యత్యాసం ఉండేది. అది ఆపటం చాలా కష్టంగా ఉండేది. తిరిగి ఈ సమయం వల్ల ఎరుకకు రావడానికి మళ్ళీ మళ్ళీ మేము ముఖాలు చూసుకుని నవ్వుకునేవాళ్ళం. లోపల నుంచి వస్తున్న మా నవ్వుని ఆపుకుంటున్నప్పటికీ మా ముఖాలు చూసుకోగానే ఆ పెద్ద చిరునవ్వు మా ముఖంలో వెలువడేది. Lakshmi Devi, ఇది అద్భుతమైనది. మిమ్మల్ని మీరు అటువంటి ఆనందపు క్షణాల్లో గుర్తు తెచ్చుకుంటున్నందుకు నా ముఖంలో కూడా చిరునవ్వు మరి ఆనందం కలుగుతోంది. మీ మనస్సు నుంచి అడుగు బయటకు వేసినప్పుడు, మీలోని ఆ శూన్యతకు లోబడి ఉన్నప్పుడు మీరే ఆ ఆనందపు క్షణాలుగా మారుతారు. అన్ని క్షణాలు ఎప్పుడు కూడా చాలా లోతుగా చిరునవ్వుతో కూడిన ఆనందంతో నిండి ఉంటాయి. ఇదే అధిరోహణ చెందిన దేవతలు మరి దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన జీవులు బోధిస్తుంటారు. ఈ ఆనందంలోనే ప్రతిదీ మనతో మాట్లాడుతుంటుంది. ఆ పరమానందాన్ని మొత్తం మీరు స్వీకరించినప్పుడు అది మరింత విస్తరిస్తుంది. అహం దానిని అడ్డుకోనప్పుడు దుఃఖం కూడా పరమానందంగా మారిపోతుంది. ఆనంద పరమానందం, హాస్యం, సృజనాత్మకత యొక్క సంభాషణలు బౌద్ధ మతంలోని ఒక పుష్ప ఉపన్యాసం ఫ్లవర్ శర్మాన్ని గుర్తు చేస్తున్నాయి. ఒకరోజు బుద్ధుడు ఉపన్యాసానికి తన చేతిలో ఒక పుష్పాన్ని పట్టుకుని వచ్చాడు. తన శిష్యులతో మాట్లాడడానికి బదులుగా ఆ పువ్వుని చాలాసేపు చూస్తూ ఉన్నాడు. ఆ శిష్యుల ముఖంలో ఎటువంటి చిరునవ్వు లేకుండా బుద్ధుడు ఎప్పుడు మాట్లాడతాడా అన్న అసహనం ఏర్పడింది. కానీ బుద్ధుడు మాత్రం ఆ పుష్పాన్ని పూర్తి ప్రశాంతతతో చూడటం కొనసాగించాడు. మహాకశ్యపుడు ఇంకా ఆపుకోలేక మొత్తం సందర్భం హాస్యపూరితంగా అనిపించి నవ్వాడు. బుద్ధుడు మాటల్లో చెప్పలేనటువంటి ఆ సందర్భాన్ని అర్థం చేసుకున్న మహాకశ్యపుణ్ణి పిలిచి ఆ పుష్పాన్ని ఇచ్చాడు. జన్ సంప్రదాయంలో కొన్ని ప్రత్యేక విషయాలు మహాకశ్యపునికి బుద్ధుడు బహుమతిగా ఇచ్చిన పుష్పంతో మొదలవుతాయి. Lakshmi Devi జన్ ఆనంద మూలానికి లోబడమని బోధిస్తుంది. పరమానందం నుంచి చూసినప్పుడు ఆ సమూహంలో ఉన్న బుద్ధుని శిష్యులు మాదిరిగా అందరూ అలా అసహనంగా లేదా చిరునవ్వు కూడా లేకుండా ఉండలేరు. బుద్ధుడు ఆ పుష్పం వైపు చాలాసేపు చూస్తున్నప్పుడు మహాకశ్యపుని మనస్సు పూర్తిగా కరిగిపోయింది. తన మూడవ చక్రంలో ఉన్న అంతు పట్టని ఆనందంతో నవ్వాడు. ఆ చిరునవ్వుతో మహాకశ్యపుడు తనలోని శూన్యతను కొన్ని క్షణాల పాటు అనుభూతి చెందాడు. ఇదే ఈ కథ గురించి నేను చెప్పాలనుకున్నాను. అది చాలా సులభమైన విషయం. ఇందులో అహం లేదు. ఇది మీరు మీ స్నేహితునితో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆనందాన్ని ఆపుకోలేకపోయిన సందర్భానికి దగ్గరగా ఉంది. భూమి మీద మూలానందం వ్యాపించడంతో మానవాళి దివ్యజ్ఞాన ప్రకాశం వైపుకు మరలతారు. ఈ పరమానందం మిగతా ఆత్మభావాలైన ప్రేమ, కరుణ, స్వేచ్ఛ, శాంతి మిగతా వాటి యొక్క ప్రకంపనలు కూడా పెంచుతుంది. ఈ ఆత్మభావాలన్నింటిలో మీరు మౌలికానందాన్ని అనుభూతి చెందుతారు. ఉన్నత ప్రకంపనలలో వర్ణించలేని ఆత్మభావాలన్నీ కూడా ఏకత్వంలో కలిసిపోతాయి.